karthika masam వెళ్లే లోపు కొబ్బరికాయతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అలానే కాకుండా ఏంటంటే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, శివానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఒక్క కొబ్బరికాయతో ఈ పరిహారం చేయటం వల్ల మీ అప్పులన్నీ కూడా అండి పటాపంచలైపోతాయన్నమాట. అప్పు అనేది ఎంత ఉన్నా సరే తీరటానికి చక్కగా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా డబ్బు వరదలాగా వచ్చి పడుతుందన్నమాట. ధనం మీ చేతికి అందటానికి మీకుండే ఇబ్బంది అంతా కూడా పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కార్తీక మాసం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఎవరైతే ఈ కార్తీక మాసంలో మర్చిపోకుండా కొబ్బరికాయ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మనకేంటంటేనండి, ఈ నెల ముప్పైవ తేదీన మనకు కార్తీక మాసం అనేది ముగిస్తుంది కదా. ఆ లోపు మీకు అంటే కుదిరిన రోజున మీరు ఖచ్చితంగా కొబ్బరికాయ పరిహారం అనేది ఒకసారి ఆచరించుకోండి. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. మానవ జీవితంలో సర్వసాధారణంగా అప్పులు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. అప్పు అనేది అస్సలు కూడా తీరదు కదండి. తీరక మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాము. ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలని అనుకుంటూ ఉంటాం, కానీ అప్పు అనేది తీరనే తీరదు. అసలు ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చేసుకుని అప్పుని తీర్చుకునే వారము అని అనుకుంటూ ఉంటారు. కానీ ఏ పరిహారం చేసినా కానీ కొంతమందికి కలిసి రాదు కదా, అస్సలు కూడా కలిసి రాక చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఈ పరిహారం ఒక్కసారి ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల ఏంటంటే మన యొక్క సమస్య కావచ్చు, అలానే కాకుండా మనకు అప్పుల బాధలు అధికంగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే అప్పులు అంటే చాలా వరకు కూడా పెరిగిపోయి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఉన్నవన్నీ కూడా అమ్ముకున్నప్పటికీ కూడా అప్పు అనేది తీరనే తీరదు కదండి. అప్పుల కూబిలో పడిపోయి ఏంటంటే చాలా వరకు కూడా జీవితం అనేది తలకిందులుగా కూడా మారిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కొబ్బరికాయ అనేది చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనది. కొబ్బరికాయ మనం దేవుడికి నివేదన చేస్తూ ఉంటాం, అంటే కొట్టడము. అలానే కాకుండా ఏంటంటే పరిహారాల పరంగా కూడా ఏంటంటే కొబ్బరికాయను ఉపయోగిస్తూ ఉంటాము. కొబ్బరికాయ అనేది ఏంటంటే మానవుడి యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల అప్పులను తీసేయటానికి, అప్పు నుంచి అంటే విముక్తి కలిగించటానికి ఉపయోగపడుతుందన్నమాట కొబ్బరికాయ. కాబట్టి ఒక్క కొబ్బరికాయని తీసుకుని ఈ విధంగా చేసుకుంటే మాత్రం తప్పకుండా ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. కార్తీక మాసం అనేది చాలా శక్తివంతమైన మాసంగా పరిగణిస్తాము. ఈ మాసంలో ఏంటంటే ప్రతిదినము కూడా మనకు పండగ దినమే అని చెప్పొచ్చు. ఈ మాసంలో వచ్చే అంటే పండగలు అలానే కాకుండా రోజులు కూడా చాలా పవిత్రమైనవి. కాబట్టి ఈ కార్తీక మాసంలో అండి మీరు ఏ రోజు కూడా ఈ కొబ్బరికాయ పరిహారం అయితే చేసుకోవచ్చు. దీనికంటూ ఇదే రోజు చేయాలి, ఇలానే చేసుకోవాలని ఏమీ లేదు. ఏ రోజు చేసుకున్న ఫలితం అయితే ఉంటుంది. అలానే కాకుండా మీరు ఫలితాన్ని చూడగలుగుతారని మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అప్పుండే వాళ్ళండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కొన్ని తప్పులను చేయకూడదనమాట. ముఖ్యంగా అప్పుండే వాళ్ళు ఏంటంటేనండి, ఇప్పుడు మీరు మీకు చాలా అప్పు ఉందనుకోండి, అలాంటి వాళ్ళు మంగళవారం పూట ఎట్టి పరిస్థితులు కూడా అప్పు చేయకూడదు. మంగళవారం ఎవరి చేతి నుంచి అయినా సరే డబ్బు తీసుకుంటే అది పెరుగుతుంది కానీ తగ్గదు. అలాగే మంగళవారం ఏంటంటే కనుకనండి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అంటే మంగళవారంతో పాటు ఇక్కడ ఏంటంటే శనివారం కూడా కొన్ని నియమాలను ఆచరిస్తే అప్పు అనేది తొందరగా తీరుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట.
అందుకే మీరు ఏంటంటే శనివారం నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలానే నలుపు రంగు వస్తువులను ఏంటంటే కనుకనండి ఇంటికి తెచ్చుకోకూడదు. అలానే కాకుండా మంగళవారం ఎర్రపప్పుని తినకూడదు. దానికి తోడు ఏంటంటే ఎర్రటి వస్త్రాలను ధరించకూడదు. ఈ నియమాలు చిన్న చిన్నవి ఆచరించాలి. ఇలా ఆచరించుకుంటే ఏంటంటే మన జీవితంలో ఉండే అప్పు అనేది తొందరగా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే విధంగా అంటే ఈ కొబ్బరికాయ పరిహారం కూడా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా అప్పు తీరుతుందంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అప్పు తీరే మార్గాలు అనేవి మనకు తెలుస్తాయన్నమాట. అంటే మనం అప్పు నుంచి ఎలా బయటపడాలి, అప్పు నుంచి అంటే బయటపడే మార్గాలు ఏమైనా ఉన్నాయా అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ మార్గాలు తెలియటానికి అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఒక్కసారి కొబ్బరికాయ పరిహారం చేయండి. కానీ కార్తీక మాసంలో ఏంటంటేనండి ఈ కొబ్బరికాయ పరిహారం చక్కగా సిద్ధిస్తుంది. కావున ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుక కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాన్ని పీచు తీయకండి. పై భాగంలో మనం పిలక అంటాం, జుట్టు అంటూ ఉంటారు కొంతమంది, ఇలా రకరకాలుగా అంటుకుంటా అంటూ ఉంటారు కదా. అలా కొబ్బరికాయని తీసుకొని ఆ తర్వాత దాన్ని మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి మీ పూజ గదిలో పరిహారం చేయండి. అంటే పూజ గదిలో అంటే కనుక మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పరిహారం చేయొచ్చు, ఏమి కాదు. నార్మల్గా మనం ఏంటంటే కనుక కార్తీక మాసంలో ముఖ్యంగా తిథులు ఉంటాయి కదండి, శుక్రవారం, గురువారం, సోమవారం ఇలాంటి తిథుల్లో కూడా మీరు చేయొచ్చు, ఏం కాదు, మంచి ఫలితమే వస్తుందన్నమాట. మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అందుకే ఒక కొబ్బరికాయని తీసుకోండి. అప్పుండేవారు, అలానే కాకుండా అప్పు తీరాలనుకునేవారు, అప్పు నుంచి బయటపడాలనుకునేవారు, అప్పులు జీవితంలో ఉండకూడదు, మేము కూడా అందరిలాగే అప్పిచ్చే స్థాయికి వెళ్ళాలి, ఎదగాలి అనుకునేవారు మాత్రం తప్పకైతే ఆచరించవలసిన పరిహారం అనమాట. ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. వెంటనే రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో ఏంటంటే భగవంతుడు మీకు అనుగ్రహాన్ని ఇచ్చేసి అప్పుని తీరుస్తాడని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే విధంగా ఆచరించేసుకోండి. కొబ్బరికాయను తీసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుకనండి కొంచెం కుంకుమని తీసుకోండి. అంటే కొద్దిగా కుంకుమ అరచేతిలో పోసుకుని దాంట్లో గంగాజలం కానీ రోజ్ వాటర్ని కానీ పోసేసి దాన్ని కొంచెం పేస్ట్ లాగా కలిపేసి కొబ్బరికాయ మీద ఏంటంటే కనుకనండి చక్కగా స్వస్తిక్ గుర్తు వేయండి. గుర్తు పెట్టుకోండి, స్వస్తిక్ అంటే ఈ యొక్క చిహ్నం ఉంటుంది కదా, ఈ గుర్తు ఈ గుర్తు ఏంటంటే అదృష్టంగా భావిస్తారు. ఈ స్వస్తిక్ గుర్తు ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది, మానవుడిలో ఉండే కొన్ని బాధల్ని తీసేస్తుంది. అలానే కాకుండా అదృష్టంగా భావిస్తారు కాబట్టి ఇది చాలా పవిత్రమైనదిగా చెబుతూ ఉంటారు. ఇలా కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేసినప్పుడు ఏంటంటే కనుక అది కొంచెం శక్తివంతంగా మారుతుంది కదా. అలా మారిన ఈ కొబ్బరికాయని కాసేపు పూజ గదిలో వదిలేయాలి. కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పేటప్పుడు ఖచ్చితంగా అప్పులు తీరాలి, అప్పులు తీరే మార్గాలు మాకు తెలియాలి అన్నట్టుగా ఇలా సంకల్పం మనం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ కొబ్బరికాయని కొంచెం తీసుకెళ్ళి మనం ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటాయో అక్కడ ఏంటంటే కనుకనండి అక్కడ విసిరేయాలన్నమాట. ఎలా వేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, నీటిని చూస్తూ మనము అంటే ఆ కొబ్బరికాయ నీళ్ళలో వేయకూడదు. మనం ఏంటంటే కనుక మనము అంటే నీళ్లకు ఆపోజిట్గా నిలబడాలి. ఎలా అంటే కనుక మన వీపు అనేది నీటిని చూస్తూ ఉండాలి. అలానే కాకుండా మన తల భాగం ఉంటుంది కదా, మనం ఏంటంటే కనుక నీళ్లు మన వెనుక ఉండేలాగా చూసుకోవాలి. మన తల అనేది స్ట్రేట్గా అంటే ఇటువైపుకు ఉండేలాగా చూసుకోవాలి. అంటే నీళ్ళు ఎక్కడ ఉంటాయి అక్కడ ఏంటంటే కనుక మీరు వెనక భాగానికి తిరిగి నించొని మీ తలపై నుంచి ఏంటంటే కనుక ఆ కొబ్బరికాయను నీటిలో విసిరేయండి. అలా విసిరేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఖచ్చితంగా అది ఎలాగైతే పారుకుంటూ వెళ్ళిపోతుందో అలా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అప్పు అనేది మీ జీవితంలో లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. మీరు ఇలా మీ తలపై భాగంలో నుంచి ఏంటంటే కనుక కొబ్బరికాయని వేసిన తర్వాత మీరు బై మిస్టేక్లోనైనా సరే వెనక్కి తిరిగి చూశారనుకోండి, పెద్దగా అయితే ఫలితాలు రావన్నమాట. మనం తలపై నుంచి విసిరేస్తున్నాం కాబట్టి కొబ్బరికాయను నీటిలో, అలాంటప్పుడు ఏమవుతుందంటే కనుక మనలో తెలియని మనకు అంటే కొన్ని నెగిటివ్ థాట్స్ ఉంటాయి కదండి, కొంచెం మనం చెడుగా కూడా కొన్నిసార్లు ఆలోచించుకుంటాం. ఆ ఆలోచనలు కావచ్చు, మనం అప్పు తీరకుండా ఏదైతే దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయో అవి కావచ్చు, ఇలా ఇంకేదైనా కావచ్చు, కొన్ని గ్రహాల ప్రభావాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కూడా కలిసే కదా మన అప్పు అనేది తీర్చుకోలేక మనం ఇబ్బంది పడిపోతున్నాము. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కొబ్బరికాయ పరిహారం అనేది మనకు చక్కగా అనుకూలిస్తుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. మన తలరాతని మారుస్తుంది. చాలామంది కూడా ఈ పరిహారం చేస్తూ ఉంటారు. అందుకే ఏంటంటే కనుక నార్మల్గా చేసేదానికంటే కూడా పవిత్రమైన మాసం కార్తీక మాసంలో చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా ఏంటంటే కనుకనండి ప్రయత్నించుకుని ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఏ రోజు చేసుకుంటే బాగుంటుందని చాలామంది కూడా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఒక సోమవారం కానీ మంగళవారం కానీ, అలానే కాకుండా గురువారం, శుక్రవారం, శనివారం చేయొచ్చు. ఆదివారం, బుధవారం అసలు చేయకూడదు. చేసిన పెద్దగా ఫలితాలు అయితే ఉండవని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి రోజుల్లో చేసుకోండి. అలానే కాకుండా ఖచ్చితంగా కుంకుమ చాలా పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనది. కుంకుమ అనేది చాలా శక్తితో కలిగి ఉంటుంది. కాబట్టి కొబ్బరికాయ మీద ఇలా స్వస్తి గుర్తు వేయటం వల్ల అయితే ఆ కొబ్బరికాయ ఏంటంటే కనుక మనం స్వస్తి గుర్తు వేసేటప్పుడు ఉంగరపు వేలుతో వేయండి. వేసేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. అప్పు కోసం వేస్తున్నాం కాబట్టి తప్పకుండా అప్పు తీరాలి అనేసి మనం సంకల్పం చెప్పుకుంటూ ఇలా స్వస్తి గుర్తు వేసేసి ఆ తర్వాత కొబ్బరికాయని పడేయండి, సరిపోతుంది.
నీటిలో.
లేకపోతే ఒకవేళ చాలా మందికి కూడా నీళ్లు ఉండవు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే శివాలయం ప్రాంగణంలో వదిలేసి రండి, అలా కూడా ఫలితాలు వస్తాయి. కానీ నీటిలో వేస్తే అధికంగా ఫలితాలు వస్తాయి. శివాలయం ప్రాంగణంలో పెడితే కొద్దిగా ఫలితం అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా మీకు ఏది అనుకూలంగా ఉంటే అలా మీరు చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఖచ్చితంగా ఏంటంటే దిష్టి దోషాల నుంచి మీరు బయటపడగలుగుతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా వరకు కూడా మనం ఏంటంటేనండి కొన్ని నమ్ముతూ ఉంటాం కదా, కొన్ని పరిహారాలు మనకు చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే మన ఇంటి పరంగా ఉండే కొన్ని సమస్యలు కూడా తీసి అంటే తీసేస్తూ ఉంటాయని నమ్ముతాము. మన ఇంట్లో అండి చాలా వరకు కూడా మనకు అంటే మనం అంటే గిట్టని వారు మన ఇంటిపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. చెడు ప్రయోగాల వల్ల ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎలాగైనా సరే ఆ ప్రయోగాలను మనం తిప్పి కొట్టుకోవాలనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి కొబ్బరికాయ పరిహారం ఆచరించుకోండి. ఇది కూడా ఏంటంటే కనుక మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక అంటే మనం ముందు చెప్పిన పరిహారం ఆదివారం చేయొద్దని చెప్పాం కదా, దీనికంటూ అలా లేదు, వారం రోజుల్లో మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసిన ఫలితం వస్తుంది. కానీ ఇరవై నాలుగు గంటల పాటు కొబ్బరికాయ మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక మనం అంటే గిట్టని వారు మనపై చేసిన చెడు ప్రయోగం ఏదైతే ఉంటుందో అదంతా కూడా కొబ్బరికాయ తీసేసుకుంటుంది, మనకు అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి విధంగా ఆచరించుకోండి. మీరు కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ చాలా వరకు కూడా అండి చిన్న సైజులో ఉండేది తీసుకోండి. మరీ పెద్దది తీసుకోవాలని రూల్ ఏమీ లేదు, చిన్నదైనా పర్వాలేదు తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయ ఇక్కడ చూయించే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. కొబ్బరికాయని తీసుకున్న తర్వాత ఇలా ఏంటంటే కనుక ఆ కొబ్బరికాయ మీదండి కాటుకతో అంటే లేదంటే మషి ఉంటుంది కదా, దానితో ఏంటంటే కనుక ఇలా మూడు బొట్లు పెట్టండి. అలా తెల్లని కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక ఇలా మూడు బొట్లు పెట్టడం వల్ల ఏంటంటే అది కొంచెం శక్తివంతంగా మారుతుంది. ఈ యొక్క నలుపు అనేది ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే కొన్ని కారాత్మక శక్తులను తీసేయటానికి, మన ఇంటిపై జరిగిన ప్రయోగాన్ని తిప్పికొట్టడానికి కొబ్బరికాయ ఉపయోగపడుతుంది. అలానే కాకుండా కొబ్బరికాయలో ఉండే నీళ్లు అమృతంగా భావిస్తారు. ఆ నీళ్లకు అత్యంత శక్తి కూడా ఉంటుంది. కొబ్బరికాయ నీళ్లు కొబ్బరికాయ ఏంటంటే చాలా వరకు కూడా శక్తివంతంగా మారి మనకు మంచి అద్భుత ఫలితాలను ఇస్తుంది. అలానే మన జీవితాన్ని మార్చేసి ఏంటంటే మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధింపబడేలాగా చేస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా తీసేసుకుని ఆ కొబ్బరికాయని మన ఇంట్లో ఏంటంటే ఇరవై నాలుగు గంటల పాటు ఏదో ఒక రూమ్లో మనం పెట్టుకోవాలి. హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా సరే పెట్టొచ్చు. ఆ తర్వాత ఆ కొబ్బరికాయని తీసేసి ఏంటంటేనండి చక్కగా ఎక్కడైనా సరే గోతిని తీసి పాతి పెడితే మన ఇంటిపై జరిగిన భయంకరమైన ప్రయోగాల నుంచి మనం బయటపడే అవకాశం అయితే ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి, ఇంకా తిరుగుండదు.